నరేంద్ర మోడీ గారికి ప్రభుత్వ రంగ సంస్థలు పరిరక్షించాలని చెప్పేటువంటి కరుణ లేకపోయినా దేవుడు అనేటటువంటి వాతావరణాన్ని వరుణ దేవుడు, మామూలు దేవుడు అనేది మనకి టెంట్ లేకపోయినా వాతావరణాన్ని కొంచెం చల్లగా చూపించాడు. అది మహాను దేవుడికి దండాలు. ఈ విధమైనటువంటి ఎందుకంటే పోలీసులు కానీ వీరు కానీ చాలామంది వెళ్ళిపోయినారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉండబట్టి ఈరోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెంది ఇటు steel plant police station, Duvvada police station, ఒక సౌత్ ఏసీపీ, డీసీపీలు అన్నీ కూడా రావడానికి కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి విఘాతం కల్పించడానికి అనేక రకాలుగా కుట్రలు చేస్తున్నటువంటి దానికి వారికి కూడా మనసులో ఉంది. పోలీసుల తాలూకు బంధువులు ఇక్కడ ఉన్నారు, మన ఎంప్లాయీస్ పిల్లలు ఐపీఎస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్ అయిన వాళ్ళు ఉన్నారు, అనేకమైన గ్రూప్స్లో కూడా సెలెక్ట్ అయినట్టు ఉన్నారు. అందువల్ల పోలీసులు ఎటువంటి ఇది చేయనవసరం లేదు. ఎందువల్లంటే అందరం కూడా డెమోక్రసీలో అందరం కూడా సిటిజన్స్, ప్రజలమే మనందరం కూడా. ఈరోజు పోలీసుల కంటే ఎక్కువ శాతం జీతాలు సంపాదించి ఉన్నారు. పోలీసులు కూడా వచ్చేటప్పుడు కోరనపాలెం జంక్షన్కో, మెయిన్ గేట్ జంక్షన్కో, ఈడీఓస్ బిల్డింగ్కో, ఏడిఎం బిల్డింగ్కో, లేకపోతే ఇంకో దగ్గర కాకుండా మీరందరూ వచ్చి ఈరోజు ఎంతమంది అయితే ఇన్స్పెక్టర్లు, ఏసీపీలు, కానిస్టేబుల్ ఉన్నారో ఒక గంట పాటు కదలకుండా కోకవన్ డిపార్ట్మెంట్ నిలబడండి, సెంట్రల్ ప్లాంట్లో నిలబడండి, టీపీపీలో నిలబడండి, సిఆర్ఎంపీలో నిలబడండి. ఉన్న పరిస్థితులన్నీ కూడా తెలుస్తాయి. ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఉదయం పూట డ్యూటీకి వెళ్తే మళ్ళా తిరిగి వెళ్తామో లేదో అన్నటువంటి స్థితిలో అందరూ కూడా పనిచేస్తున్నారు. ఈరోజు ఈ కర్మాగారంలో టార్గెట్లు ఎవరు ఫిక్స్ చేస్తున్నారు? టార్గెట్లు ఫిక్స్ చేసే మేనేజ్మెంట్ కొంత అయితే మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ పూర్తిగా ఫిక్స్ చేస్తున్నారు. ఆ టార్గెట్లన్నీ అధిగమించి మొదటి దశలో మూడు మిలియన్ టన్నులు ఉత్పత్తి సామర్థ్యం అయితే మూడు పాయింట్ ఐదుకి మూడు పాయింట్ ఐదు మిలియన్ టన్నులకి వెళ్ళడం జరిగింది. ఎక్స్పాన్షన్లో ఆరు మిలియన్ టన్నులకు తీసుకొచ్చారు. దాన్ని మోడిఫికేషన్స్తో సెవెన్ మోడిఫికేషన్తో సెవెన్ పాయింట్ సెవెన్ మిలియన్ టన్నులకి వెళ్ళాలనుకున్నారు. ఆ సెవెన్ మిలియన్ టన్నులు కూడా ఈరోజు మనం దాన్ని అధిగమించే పరిస్థితికి వచ్చాం. చాలామంది రకరకాలుగా చెప్పేస్తున్నారు, అనేక రకాలుగా. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ పెట్టాలంటే లక్షల కోట్లు అవుతుంది. ఈరోజు భూమి వాల్యూ ఎక్కువ ఉంది. ఆ రోజు అంతా కూడా ఒక బల్ల భూమికి పద్దెనిమిది వందల రూపాయలు, మెరక భూమికి పన్నెండు వందల డెబ్బై ఇచ్చారు. అది సొలేస్ అంతా కలుపుకుంటే అది ఒక పది పది పద్దెనిమిది వందలు రెండు వేలు అయ్యింది మెరక పల్ల భూమి కలుపుకుంటే. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అది లోక్ అదాలత్లో పదిహేడు వేలు ఇరవై వేలు ఇచ్చారు. అంతా కలిపి ఎంత ఇచ్చారు? యాభై అరవై కోట్లు మాత్రమే రైతాంగానికి ఇచ్చింది. కానీ యాభై అరవై కోట్లు ఈరోజు మూడు నాలుగు లక్షల కోట్ల విలువ చేసేటువంటి భూమి ఉంది. ఎందుకంటే మన ఎంప్లాయీస్ చాలామంది ఎన్ఆర్ చాలా మంది తీసేయమని చెప్పారు, తీసే అందరూ కూడా. కొంతమంది బిడామికి వెళ్ళిపోయారు చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా. చాలా మంది బయట వచ్చినటువంటి అందరూ కూడా రాజీవ్ నగర్లోనే, కరోనా పాలనలోనే ఇక్కడ అక్కడ తీసుకున్నాం. ఆ తీసుకుంటే ఆ రోజు పదివేలకి ఇరవై వేలు తీసుకుంటే ఎంత అయింది? ఈరోజు కోట్లు అయిపోయింది. సో ఆ విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ల్యాండ్ తాలూకా వాల్యూ మీద కన్నేసి ఆదాని వాళ్ళు, అంబానీ వాళ్ళు, లేకపోతే ఇప్పుడు ఇది ఆర్సెలర్ మిట్టాలు, ఆర్సెలర్ మిట్టాలు వచ్చి మిట్టల్ వాడు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ కంపెనీలు ఉన్నాయి. మన దగ్గర మల్కాపురం దగ్గర ఇక్కడ కూడా స్క్రాప్ చేసేవారట వాళ్ళ పూర్వీకులు అందరూ కూడా. మరి మా పాలకొల్లు ఎక్కడ చేసేవారట. వారేమో నక్కపల్లిలో పెడతారు, నక్కపల్లికి ఎన్ఎండిసి నుంచి పైప్ లైన్ వేసేస్తారు. ప్రభుత్వ రంగంలోని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మటుకు ఐరన్ ఓర్ ఇవ్వరట. భారతదేశంలో ఉన్నటువంటి Bhushan steel, Essar steel, Tata steel, SAIL అనేకమైన కంపెనీలకు ఉన్నాయి. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మైన్స్ లేవు. మైన్స్ లేకపోయినా మూడు మిలియన్ సార్లు బ్రహ్మాండమైనటువంటి లాభాలు ఆర్జించి ఏడు వేల కోట్ల రూపాయలు నికర లాభాలతో మనం కంపెనీ దగ్గర ఉండేది. ఈ ఏడు వేల కోట్ల రూపాయలు కూడా కంపెనీ కోసం పెట్టేశాము. పదిహేడు వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర అప్పులు తీసుకొచ్చాము. ప్రతి నెల అప్పులు కట్టాలి, దానికి వడ్డీలు కట్టడానికే నూట ఎనభై కోట్ల నుంచి రెండు వందల కోట్ల రూపాయలు వడ్డీలు చేశాం. ఇవన్నీ కనిపించడం లేదు. మీరు ఇచ్చింది ఐదు వేల కోట్లు, మేమేమో మీకు చెల్లించేది యాభై వేల కోట్లు. కార్మికులు, అధికారులు కష్టించి పనిచేశారు, ఎంతో మంది ప్రాణాలు ప్రాణాలు కోల్పోయినారు, చనిపోయారు. అయితే స్టీల్ ప్లాంట్ వల్ల మన పిల్లలందరూ కూడా కొంతమంది ఇంజనీర్లు అయినారు, డాక్టర్లు అయ్యారు, లేదా కొంతమంది గ్రూప్స్ సెలెక్ట్ అయ్యారు, ఇతర దేశాల్లో కూడా ఇస్తున్న ఆ కంపెనీ మమకారంతో అనేక రకాల కష్టాలు ఏర్పడినా, సకాలంలో జీతాలు ఇవ్వకపోయినా, వేతన ఇవ్వకపోయినా, గతంలో కార్మిక సంఘాలన్నీ పోరాడి సాధించుకున్నటువంటి బెనిఫిట్లు అన్నీ పోయినా సరే ఈ కర్మాగారం నిలబడాలి, భావితరాలకు ఉద్యోగాలు కావాలి, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కానీ, ఓబీసీ రిజర్వేషన్ కానీ, నిర్వాసితులందరికీ ఉపాధి కలగాలనే ఉద్దేశంతో మనందరూ ప్రయత్నం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం అన్ని ఆలోచించకుండా రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడవ తేదీన దీన్ని పూర్తిగా అమ్మేస్తామని చెప్పి నిర్ణయం చేశారు. ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేటువంటిది ఎవరు చేయమని చెప్పారు? ప్రైవేటీకరణ ఏమైనా అడిగారా మీరు? రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగారా? రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీని అడిగారా? ఇక మనందరం కూడా ఇక్కడ ఈ కంపెనీలో భాగస్వామి ఉన్నటువంటి కార్మికులను అడిగారా? సంఘాలను అడిగారా? కార్మిక సంఘాలను అడిగారా? ఎవరిని అడగలే. ఇప్పుడు ఏమంటున్నారు? ఈ కంపెనీ కోసం ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు చేశారు కాబట్టి ఆ ముప్పై రెండు డిపార్ట్మెంట్లు కూడా ప్రైవేటీకరణ చేసేద్దామని చెప్పేటువంటిది, ఇండైరెక్ట్ ప్రైవేటైజేషన్. అంటే ఇదివరకు ఏదో మెకానికల్, ఎలక్ట్రికల్ ఏదో చిన్న చిన్న పనులన్నీ కూడా చిన్న చిన్న కాంట్రాక్ట్లకు ఇచ్చేవారు, కాంట్రాక్ట్ లేబర్ అనేది తీసుకునేవారు, అందరూ ఫిఫ్టీ పర్సెంట్ డీపీఎస్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేవారు. ఇప్పుడు ఆ ముప్పై రెండు డిపార్ట్మెంట్ ఆపరేషన్ విభాగాలను కూడా ప్రైవేటీకరణకి ఇచ్చేయాలంటే హోల్సేల్గా కాకుండా చిన్న చిన్నగా చేస్తే మొత్తం అంతా కూడా తీసుకెళ్లి ఏ ఆదానికో లేదా అర్సెలర్ మిట్టల్ అక్కడ నక్కపల్లి దగ్గర వాడికో అప్పు చెప్పాలని చెప్పి కుట్ర సాగుతుంది. ఈ కుట్రని ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా గమనించాలి. వాళ్ళే అడుగుతున్నారు, ఎవరైతే కాంట్రాక్ట్ ఒక ఎంపీలు ఉన్నారో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా దీని అప్పులన్నీ కూడా లేదా ఈక్విటీగా మార్చండి, దీనికి ఐరన్ ఓర్స్ అది కాకుండా ఇంకా రాంది ఎర్త్ లెవెల్ అవుతున్నటువంటి ఇంకా ఈ భూమి కూడా సేకరిస్తున్నారు, అటువంటి కంపెనీకి మైన్స్ ఇచ్చేయమని అడుగుతున్నారు. ఇది ప్రభుత్వాల విధానాలు. కార్మిక వర్గం మీద కానీ లేదా కార్మికులు పనిచేస్తున్న కానీ ఎవరికి తెలియటం లేదు. కార్మిక వర్గం తగ్గిపోయింది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఇచ్చారు, చాలా సంతోషం. ఎవరు కాదన్నారు, ఇచ్చారు, బ్యాంకుల తాలూకా అప్పులు తీర్చారు. కానీ దేనికి కంపెనీకి పనికొచ్చే ఉపయోగం చేయలేదు. ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వటం లేదు, కాంట్రాక్ట్ లేబర్ జీతాలు ఇవ్వడానికి కాదు, మెటీరియల్ కొనడానికి కాదు. సరే, ఏదో రూపంలో కంపెనీకి అప్పులు ఉన్నాయి కాబట్టి తీర్చారు. కానీ అదే సందర్భంలో మీరు నవని అడిగారు, ఏ విధంగా తీసేస్తారు? ఎవరిచ్చారు హక్కు? మీరు కాంట్రాక్టర్లు కూడా చెప్పకుండానే వారందరూ కాంట్రాక్టర్లు జాయిన్ అయితే ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా నాలుగు వేల ఐదు వందల మందిని బయట పెట్టి పెట్టేశారు. వారు ఊసిరి ఎలాగో తగులుతుంది. మరి వారందరినీ కూడా బయట పెట్టేసి ఈ పదకొండు వేల నాలుగు వందల నలభైకి పదకొండు వందల నలభై మందిని వీఆర్ఎస్తో పంపించారు. మరో ఐదు వందల మంది మళ్ళీ బయట పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా మొత్తం కార్మిక వర్గాన్ని అందరినీ నట్టేట ముంచాలని, కాంట్రాక్ట్ కార్మికులందరినీ నట్టేట ముంచేసి నిర్వాసితులు ఎవరైతే ఉండిపోయారో వారికి ఎటువంటి అవకాశాలు లేకుండా, రేపు భవిష్యత్తులో ఉద్యోగాలు లేకుండా ఇది ఎవడో ప్రైవేట్ వాడికి కట్టబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే మనం చూస్తూ ఊరుకుంటామని చెప్పి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేశారు. ఈరోజు నగరం నుంచి కూడా మహిళలు వచ్చి మణిగారు కూడా అని లేదా కుమారులందరూ కూడా చాలా మంది అక్కడ నుంచి సిటీ నుంచి కూడా రావడం, సిటీలో కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా అన్ని కార్మిక సంఘాలు కలిపి పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా అక్కడ కూడా చేస్తున్నాం. ఇక్కడ టెంట్ ఏదో తీసి పడేశారు, మళ్ళీ టెంట్ వేసుకోవడానికి కూడా పర్మిషన్ లేదు. మీరు టెంట్ వేసుకోకపోయినా, మీరు కరుణించకపోయినా, ప్రభుత్వాలు కరుణించకపోయినా, అన్నిటికంటే మోడీ అక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. ఈరోజు సీఎండీ కానీ, ఏ డైరెక్టర్ ఫైనాన్స్ వచ్చినా, డైరెక్టర్ పర్సనల్ వచ్చినా, లేదా సీఎండీ వచ్చినా వీడెవడో చేసేది లేదు. ఇప్పుడు అంతా మొత్తం అంతా కూడా మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ నుంచి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ కూడా పబ్లిక్ ప్రధానమంత్రి గారి ఆఫీస్ నుంచి మొత్తం అంతా కంట్రోల్ చేస్తున్నారు. ఇది నరేంద్ర మోడీ గారి తాలూకు రిమోట్ అక్కడ వేస్తే ఆ నరేంద్ర మోడీ గెంతేయాలంటే అమిత్ షా గారు అన్న దేశంలో ఇద్దరు అమ్మేవాళ్ళు, ఇద్దరు కొనేవాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి ఈ విధమైన పరిస్థితి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. దీనన్నింటినీ కూడా మనందరం కూడా పెద్ద ఎత్తున ఎదుర్కొనే పరిస్థితి తీసుకురావాలి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం. ఈరోజు కార్మిక సంఘాల మీద కానీ కార్మిక నాయకుల మీద ఇష్టానుసారం చాలా మంది రకరకాలు మాట్లాడుతున్నారు. రకరకాలు మాట్లాడుతూ మీరు చేయండి ఎవరైనా. ఈరోజు ప్రభుత్వాల్లో కేంద్ర ప్రభుత్వం ఏది, రాష్ట్ర ప్రభుత్వాలు మీవి. ఈ రోజు కార్మిక సంఘ నాయకులు కానీ కేడర్ కానీ రెండు వేల పంతొమ్మిది రిక్రూట్ రిక్రూట్మెంట్ లేదు. ఉన్న ఒక కార్మికులు అందరూ కూడా ఒక ముగ్గురు నలుగురు చేయాల్సిన పని ఒక కార్మికులు చేస్తున్నారు. మీరు జీతం వేజ్ రివిజన్ లేదు, వేజ్ రివిజన్ మారడానికి సకాలంలో జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇటువంటి కార్మిక వర్గాన్ని ప్రోత్సహించాల్సింది పోయి వారి తాలూకా ఆత్మగౌరవానికి, వారి తాలూకా దీనికి ఇష్టానుసారం చేసే కార్యక్రమాలు చేస్తే మంచిది కాదన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఎవరు ఇచ్చేయడం కాదు, ఎవరు ఈ ల్యాండ్ పట్టుకుపోయే బదులు ఎంప్లాయీస్కి ఇవ్వండి. చాలా యూనియన్స్ కూడా డిమాండ్ చేసే శాటిలైట్ టౌన్షిప్ ఏర్పాటు చేయండి. ఈ రోజు ఇక్కడ పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులుగా, నిర్వాసితులుగా, ఎంప్లాయీస్గా ఇస్తే ఉపయోగపడుతుంది. మీరు అంతేకాకుండా అదానీకో, అంబానీకో, లేదా పోస్కో వాడికో, ఆర్సెలర్ మిట్టాలకో, లేదా ఇంకెవరికో ఇచ్చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ఎండిసికి పదకొండు వందల ఎక్కడ పదిహేను వందల ఎకరాలు ఇచ్చాం. వాడికి మూడు వేల కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పేటట్టు వాడు ఆ డబ్బులు పట్టుకుపోయాడు. ఇంకోటికి వాడికి ఇంకోటి ఇచ్చేస్తున్నాడు. గంగవరం పోటుకి ఇచ్చేశారు, గంగవరం పోటు కొంత ల్యాండ్ ఇచ్చేశారు. పాడేరు దగ్గరికి ఇచ్చారు. పాడేరులోనే మొక్కలు పెరుగుతాయి, అక్కడ మొక్కలు పెంచమంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాళ్ళు కోటపాడు దగ్గర ఇచ్చారు. ఎక్కడ ఇవన్నీ కూడా మనకి జట్టీలు రావాల్సింది, మనకేమో మనకు పోర్టు రావాలి, ఇవన్నీ రాకుండా చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా అన్యాయం చేయాలని మొట్టమొదటి నుంచి కూడా కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా మనకు అన్యాయం చేస్తుంది. ఈ విషయాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న పెద్దలు కానివ్వండి, ఇది కానీ చేసుకోవాలి. ఎందువల్లంటే యాజమాన్యం, కార్మిక సంఘాలు కూడా కూర్చొని మాట్లాడుకుని కార్యక్రమాలు చేపట్టాలి. కానీ అటువంటి కార్యక్రమం చేయటం లేదు కదా మేనేజ్మెంట్. వారి ఇష్టానుసార నిర్ణయాలు చేస్తుంది. యాజమాన్యం ఏదో మీకు చెప్తే, మీకు చెవిలో ఏదో చెప్తే మీరు ఏదో మాట్లాడేస్తున్నారు, ఏదో మాట్లాడేస్తుంటే ఇక్కడ వాస్తవాలు తెలుసుకోకుండా ఇష్టానుసారం ఏది మాట్లాడితే వెళ్తున్నారు కొంతమంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. మనకు టెంట్ మీద నుంచి వెళ్తున్నారు, టెంట్ అంటే టెంట్ లేదు. ఈ విధంగా ఇక్కడ నుంచి అందరూ పరిగెడుతుంటారు అందరూ కూడా. సో రేపు పొద్దున ఏమైనా అనుకోని పరిణామాలు ఉత్పన్నమైతే వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కూడా అంజయ్య గారు వారు ముఖ్యమంత్రి ఉండేవారు. ఆ టైంలో చాలా మందిని తీసుకొచ్చారు. ఇక్కడ బొకారో నుంచి అందరిని ఎంట తగిలాం. ఈ రోజు మరలా ఎక్కడ నుంచి జార్ఖండ్ నుంచో లేకపోతే ఇంకో దగ్గర నుంచో లేదా బొకారో నుంచో లేదా ఇంకో దగ్గర తీసుకొస్తే మటుకు మంచి పద్ధతి కాదు. ఈఓఎల్ అనేది రద్దు చేయాలా. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్ని విధాలా కూడా ప్రగతి పదంలో లేదా బ్రతికి బట్టకట్టాలంటే దీన్ని ఇమీడియట్ గా సెయిల్లో కలపాలి. ఎందువల్ల మైన్స్ మనకి లేవు కాబట్టి, మైన్స్ ఉంటే ఎందులో కలపాల్సిన లేదు, ఆటోమేటిక్గా మనం ముందుకెళ్తాం. మైన్స్ లేవు కాబట్టి సెయిల్లో కలిపితే ఆటోమేటిక్గా వారికి మైన్స్ ఉన్నాయి కాబట్టి చేయగలుగుతాం. సెయిల్ చైర్మన్ కూడా చెప్తున్నాడు, మేము ఎన్ఎండిసిని సెయిల్ని మనం ఆర్ఐఎన్ఎల్ని కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ వాడికి పర్మిషన్ ఇచ్చేది ఎవడు? మోడీ గారికి ఇచ్చే వారికి ఇచ్చేటువంటి ముడుపులు కావాలి. కేంద్ర ప్రభుత్వం ఉన్న పెద్దలకి ముడుపులు కావాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏ విధంగా ఈ పెట్టుబడిదారు దగ్గరగా లేదా మన కార్పొరేట్ శక్తుల దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ రకరకాల ఈవీఎంలు మేనేజ్ చేసి ఏ విధంగా అధికారంలో రావాలని చెప్పేటువంటి కుట్ర పడుతున్నారు తప్ప నిజంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలు కానీ, ఓబీసీలు కానీ, ఫిజికల్లీ ఛాలెంజ్లు కానీ, స్పోర్ట్స్ కోట కానీ, మహిళలకు కానీ ఉద్యోగాలు ఇవ్వాల్సిన ఆవశ్యకత లేకుండా చేయడానికి కుట్రాన్ని జరుగుతున్న విషయాన్ని కూడా సామాన్య ప్రజానీకం కూడా గుర్తుంచుకోవాలని మనవి చేస్తూ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని మరోసారి హెచ్చరిక చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని యూనియన్ కార్యకర్తలు కూడా మరి అందరూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.